Hi friends, welcome to my channel. Gundeninda gudigantalu serialలో ఈరోజు ఏం జరగబోతుంది అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. బాలు మీనా అయితే ఇంట్లో నుండి వెళ్ళిపోవడానికి లగేజ్ అయితే సర్దుకుంటూ ఉంటారు. ఇంతలో మీనా, అదేంటండి మీరు కూడా ఇలా చేస్తున్నారు, మీ తల్లి కొడుకులకి ఎప్పుడు ఉండే గొడవే కదా అని అంటూ ఉంటే, లేదు మీనా, మా అమ్మకి ఇద్దరే కొడుకులని చెప్పింది, నేను తన కొడుకుని కాదంట, అందుకే నేను వెళ్ళిపోతాను మీనా అని చెప్పేసి ఇద్దరు కూడా లగేజ్ సర్దుకుని అయితే కిందకి వస్తారు. అప్పుడే ఇదంతా చూసిన మనోజ్ రోహిణి కూడా వీళ్ళు ఈ ఇంట్లోంచి వెళ్ళిపోతే చాలా హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పి నవ్వుకుంటూ ఉంటారు. మీనా అయితే వెళ్ళొస్తాం అత్తయ్య, వెళ్ళొస్తాం మావయ్య అని అంటుంటే అప్పుడే బాలు అయితే, ఏంటి మీనా మా నాన్నకి చెప్తున్నావు, మా నాన్న కూడా మనతో పాటే వచ్చేస్తున్నారు, ఆయన కూడా తీసుకుని వెళ్ళిపోదాం అని అంటూ ఉంటే ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అప్పుడే అవును, మా నాన్నని విడిచిపెట్టి నేను ఉండలేను, నన్ను విడిచిపెట్టి మా నాన్న ఉండలేడు, అందుకే మా నాన్న కూడా మాతో పాటే ఉంటాడు అని అంటుంటే, ఏంటి ఇలా మాట్లాడుతున్నారు, ఆయన ఎక్కడికి రారు, ఆయన నాతో పాటే ఇక్కడే ఉంటారు అని అంటుంటే, అదేంటి నాన్న, నీకు ముప్పై సంవత్సరాల తర్వాత ఫ్రీడమ్ ఇస్తున్నాము, ఇన్నాళ్ళు ఈ లక్షావతితో ఎన్నో గొడవలు పడుంటావు, ఇప్పుడైనా నువ్వు స్వతంత్రంగా బతకొచ్చు అని అంటుంటే అప్పుడే ప్రభావతి, ఏంట్రా నేను మరీ అంత గయ్యాలి గంపలా కనిపిస్తున్నానా, ఇలా మాట్లాడతావేంట్రా అని అంటుంటే, లేదు ఏదేమైనా మా నాన్న మాతో పాటే ఉంటాడు, మా నాన్న మాతో పాటు ఉంటేనే మీనా తనని కంటికి రెప్పలా చూసుకుంటుంది, టయానికి మందులిస్తుంది, టయానికి టిఫిను భోజనం అయితే పెడుతుంది, ఇక్కడుంటే కనీసం కాఫీ దిక్కు ఇచ్చే గతి కూడా ఎవ్వరూ ఉండరు, నువ్వా అలా సోఫాలో కూర్చుని ఆర్డర్లు ఏమంటే ఆర్డర్లు వేస్తాం అని అంటుంటే, అవునరా నీ పెళ్ళికి ముందు మీ నాన్నకి ఎవరు టీ పెట్టించారు, నేను కదా ఇచ్చింది, ఇప్పుడంటే మీనా పెట్టేస్తుందనుకో అని అంటుంటే, పదనాన్న వెళ్ళిపోదాము అని అంటుంటే అప్పుడే ప్రభావతి సత్యానికి ఎదురుపడి, వాడేదో పిచ్చివాగుడు వా మాట్లాడుతున్నాడు, మీరు కూడా అలా అంటే ఎలాగని అంటుంటే, అవును పెద్దరికం గౌరవం లేని ఇంట్లో నేను ఉండకపోవడమే చాలా మంచిది, అయినా భర్తని పట్టించుకోకుండా నీ నిర్ణయాలు నువ్వే తీసుకుంటున్నావు కదా, నా కొడుకుని ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నావు, అలాంటిది నేను ఇక్కడ ఉండను అని తెగేసి చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక వెంటనే ప్రభావతి అడ్డుపడి, మీరు లేని ఇంట్లో నేను ఉండను, మీరు ఇక్కడే ఉండండి అని అంటుంటే, నేను మాత్రం ఇక్కడుంటే ఎలాగా, నా కొడుకు కాళ్ళు కూడా ఇక్కడ ఉండాలి అని చెప్పంగానే ఇక వెంటనే ప్రభావతి, సరే ఏదో అనేసాన్లే బాలు మీనా, మీరు లోపలికి వెళ్ళండి, వెళ్ళి మీనా ఏం చేస్తున్నావు, వెళ్ళి వంటగదిలో నీ పని నువ్వు చూసుకో అని చెప్పేసి అంటుంటే ఇక వెంటనే మీనా బాలు కూడా లగేజ్ తీసుకుని లోపలికైతే వెళ్ళిపోతారు. ఇక సంజయ్ అయితే చాలా సంతోషంగా, మౌనిక మౌనిక ఎక్కడున్నావు అని పరిగెత్తుకుంటూ వచ్చి కూర్చున్న మౌనికని ఒక్కసారిగా హత్తుకుంటాడు. ఇదంతా చూసిన మౌనిక అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటండి, మన పెళ్ళైన దగ్గర నుండి మీలో ఇంత ఆనందం కనబడలేదు, అసలు ఏం జరిగింది చెప్తే నేను కూడా సంతోషపడతాను అని అంటూ ఉంటే, కానీ చిన్న డిస్టర్బెన్స్ ఏంటంటే ఈ విషయం నాకు సంతోషకరమైన విషయం, కానీ నీకు బాధ కలిగించే విషయం. విషయం ఏంటంటే శృతి నల్లపూసల ఫంక్షన్ ఏర్పాటు చేశారు. అందులో సురేంద్ర బాలు కూడా చిత కొట్టుడు కొట్టుకున్నారంట. ఆ సురేంద్ర అసలే తలతిక్క మనిషి, ఈ బాలుగాడేమో ఒక పిచ్చి మనిషి. అందుకే ఇద్దరు కూడా బాగా తన్నుకున్నారట. ఫంక్షను ఆగిపోయిందట. బా, దగ్గరుండి చూసుంటే ఆ సంతోషం ఇంకా బాగుండేది. అయ్యో అనవసరంగా ఫంక్షన్ మిస్ అయిపోయానే అని అనుకుంటూ సంజయ్ అయితే కిందకి వెళ్ళిపోతాడు. ఏంటినా ఫంక్షన్ చెడిపోతే సంతోషంగా ఉండడమేంటి, మా వాళ్ళు బాగు కోరుకోవాలని ఎప్పుడూ అనుకోరు అని అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది మౌనిక అయితే. రవి అయితే సూట్ కేస్ తీసుకుని ఇంటికైతే బయలుదేరుతూ ఉంటాడు. ఇంతలో శోభ అడ్డు వచ్చి, అల్లుడు గారు ఎక్కడికి వెళ్తున్నారు అని అంటుంది. మా ఇంటికి వెళ్తున్నాను అని రవి అంటుంటే, టీ తాగి వెళ్ళండి అని చెప్తుంది శోభ అయితే. ఏం వద్దండి, నేను ఇంటికి వెళ్ళే తాగుతాను అని అంటూ ఉంటే సోఫాలో కూర్చున్న సురేంద్ర అయితే, నిన్న భోజనం కూడా ఏమీ చేయలేదు కదా, అయినా ఇంట్లో అలాంటి తలతిక్క మనిషి ఉంటే ఎవరి పరిస్థితి అయినా అలాగే జరుగుతుంది. సవ్యంగా జరగాల్సిన ఫంక్షన్ కాస్త నాశనం చేసేశాడు, అంతా వాడి వల్లే జరిగింది అని అంటూ ఉంటే, ఇక వెంటనే రవి అయితే, మీరు ముందుగా మీరే అన్నారంట కదా, మీలో కూడా పొరపాటు ఉంది కదా అని అంటుంటే, మీరు ఎప్పటికీ మారరు, ఇప్పటికీ కూడా మీ అన్నయ్యనే వెనకేసుకుని వస్తున్నావు, నా పొరపాటేముంది, అవును అక్కడ జరిగిందే కదా నేను చెప్పాను, అది తప్పంటే ఎలా కుదురుతుంది అని అంటూ ఉంటే, తప్పని నేను అనట్లేదు, అక్కడ జరిగిన సందర్భం అలాగ కనిపిస్తుంది, అక్కడ మీ తప్పు ఎంతుందో మా అన్నయ్య తప్పు కూడా అంతే కనిపిస్తుంది. మీరు ముందుగా మాట్లాడకుండా ఉండుంటే మా అన్నయ్య కూడా మిమ్మల్ని ఏమీ అనకపోను, అలాంటప్పుడు ఫంక్షన్ కూడా సవ్యంగా జరిగిపోను, మీ వల్లే కదా ఫంక్షను ఆగిపోయింది అని చెప్పేసి రవి అయితే అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే సురేంద్ర అయితే, చూసావా శోభ, ఎలా మాట్లాడుతున్నాడో, ఇంత గొడవ జరిగినా కూడా తన వాళ్ళని వెనకేసుకుని వస్తున్నాడు రవి అని అంటూ ఉంటే ఇక వెంటనే శోభ అయితే, రవి చాలా మంచి మనిషి అండి, రవి బుద్ధులు కూడా చాలా మంచియి, మన శృతికి చాలా మంచివాడే దొరికాడు, తనకి తగ్గ జోడి, మీరు వేసిన ప్లాన్ చాలా బాగుంది అని అంటూ ఉంటే, ఏంటి వాళ్ళు చేత తన్నించుకోవడమా, నేను వేసిన ప్లాను వాడి కొట్టిన కొట్టుడికి నా ఒళ్ళంతా కూడా హోనమైపోయింది అని అంటుంటే, ఏది జరిగినా మన మంచికే జరిగిందిలేండి, ఇప్పుడు శృతి ఇక్కడే ఉంది, ఏదో విధంగా రవిని ట్రాప్ చేసి శాశ్వతంగా ఇద్దరిని కూడా మన ఇంట్లో ఉంచుకుంటే మనకి అంతకు మించిన సంతోషం ఏముంటుంది అని చెప్పేసి శోభ అయితే అంటూ ఉంటే ఇక వెంటనే సురేంద్ర, నిజమే, నేను వేసే శిక్ష సత్యానికి అదే, తన కొడుకుని తన నుండి దూరం చేసి నా దగ్గరికి తెచ్చుకుని నేను కీలు బొమ్మలా చేసి ఆడిస్తాను, అది చూసి సత్యం బాధపడాలి, అదే నా కోరిక అని సురేంద్ర అయితే అంటూ ఉంటాడు. బాలుకైతే మీనా పాల గ్లాస్ తీసుకొచ్చి పాలైతే ఇస్తుంది. ఆ పాల గ్లాస్ని వింతగా చూస్తూ ఉంటాడు బాలు అయితే. ఏంటండి ఎప్పుడూ లేంది పాలని వింతగా చూస్తున్నారు, నేను తీసుకొచ్చింది పాలే అని అంటూ ఉంటే, ఒకప్పుడు ఈ టైంలో నా చేతిలో మందు గ్లాస్ ఉండేది, అలాంటిది పాల గ్లాస్ తీసుకొచ్చి నా చేతిలో పెట్టావు, నన్ను ఎంతగా మార్చేసావు మీనా అని అంటూ ఉంటే మీనా కూడా చాలా సిగ్గుపడిపోతూ ఉంటుంది. మీ ఆడవాళ్ళు మామూలోళ్ళు కాదు, సింహాల్లాంటి మగాన్నైనా సింహానికైనా వెళ్ళి స్వీట్ తినిపించి వచ్చే రకం మీరు అని అంటూ ఉంటే ఇక మీనా సిగ్గుపడుతూ కనిపిస్తుంది. ఏంటి మీనా ఇవాళ నీలో ఏదో కొత్తగా సిగ్గు కనిపిస్తుందేంటి అని అంటూ ఉంటే, మీరు నా కోసం శృతి వాళ్ళ నాన్నని కొట్టారు, ఏదైనా నన్ను ఎవరైనా చిన్న మాట అన్నా కూడా అస్సలు తట్టుకోరు, అయినా మిమ్మల్ని ఒక మాట అడుగుతాను, నిజంగానే మావయ్య గారిని మనతో పాటు తీసుకువెళ్ళాలని మీరు అనుకున్నారా, ఇంట్లో నుండి వెళ్ళిపోవాలని అసలు మీకు ఎలా అనిపించింది అని అంటూ ఉంటే, నేనెందుకు వెళ్ళిపోతాను, నేను ఎక్కడికి వెళ్ళను, నేను ఇక్కడే ఉంటాను, మనం ఇంట్లో నుండి వెళ్ళిపోకుండా మా నాన్నని ఎరేశాను, చూసావు కదా మా అమ్మ దెబ్బకి గజగజ వణికిపోయి వెళ్ళిపోమన్న నోటుతోనే మనల్ని లోపలికి రమ్మని ఆహ్వానించింది, అలా ఉంటుంది మనతోటి అని అంటూ ఉంటే ఇక వెంటనే బాలు అయితే, అవును మర్చిపోయాను, మలేషియా నుండి పార్లరమ్మ వాళ్ళ నాన్న వస్తానని చెప్పినట్టున్నాడు, వచ్చాడా రాలేదా, అసలు వచ్చినట్టే ఎక్కడా కనబడలేదు అని అంటూ ఉంటే, నిజమేనండి ఆ విషయమే నేను మర్చిపోయాను, ఆయన రాలేదనుకుంటా, రాలేదు వస్తే కనిపిస్తారు కదా అని చెప్పేసి మీనా అయితే అంటూ ఉంటుంది. లేదు మీనా, పార్లర్ అమ్మ ఏదో గట్టి విషయమే దాస్తుంది, ఇప్పుడు వెళ్ళి ఆ విషయం మా లక్షావతికి చెప్పాననుకో, ఆ లక్షావతి ఇప్పుడు ఆ పార్లర్ అమ్మ మీద పడిపోతుంది అని అంటూ ఉంటే, ఉదయం జరిగిన గొడవకే అత్తయ్య గారు చాలా బాధపడుతున్నారు, అలాంటిది మళ్ళీ ఇప్పుడు ఈ విషయం అవసరమా, రేపు ఉదయం చూసుకుందాంలే అని అంటుంది మీనా. ఇక తర్వాయి భాగంలో అయితే అందరూ కూడా డైనింగ్ టేబుల్ మీద అయితే కూర్చుని టిఫిన్ చేస్తూ ఉంటారు. అప్పుడే ప్రభావతి అయితే వీడి మొహం చూస్తూ తినాలన్నా కూడా నాకు తినబుద్ధి కావట్లేదు అని అంటూ ఉంటే వెంటనే బాలు అయితే సరే మేమందరం ఇక్కడ కూర్చున్నాం కదా, నువ్వు వెళ్ళి ఆ బయట కూర్చుని తిను, మాకు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది, నీ మొహం చూడాలని కూడా మాకు అనిపించట్లేదు అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉంటాడు. ఛా, ఈడు ఎంత గొడవ చేశాడు, ఇప్పటికీ ఆ గొడవ అంతా కూడా నా కళ్ళ ముందే కనబడుతుంది. ఇంకానేమే రోహిణి వాళ్ళ నాన్న రాలేదు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఆయన ముందు మా పరువు మొత్తం పోయేది అని అంటూ ఉంటే, అవును రోహిణి నిజమే, మీ నాన్న ఎందుకు రాలేదు అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న బాలు అయితే చెప్పు పార్లరమ్మా, మీ నాన్న అసలు ఉన్నాడా లేడా, అసలు ఎప్పటికైనా వస్తాడా లేదా, చెప్పు నిజమేంటి అని అంటూ ఉంటాడు. ఇక పక్కనే ఉన్న సత్యం కూడా అవునమ్మా రోహిణి, ఉదయం నుండి వస్తాడు వస్తాడని నువ్వు చెప్తానే ఉన్నావు, మేము వింటానే ఉన్నాము, కానీ మీ నాన్న ఎందుకు రాలేదు అని చెప్పేసి పక్కనే ఉన్న మనోజ్ కూడా అడుగుతాడు. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మీ నాన్నేడి మీ నాన్నేడి ఎప్పుడొస్తాడు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంటే ఇక వెంటనే రోహిణి వాళ్ళందరి వంక చూస్తూ దొరికిపోయాను, ఇప్పుడు మా నాన్న రాలేదని చెప్పి ఏం సమాధానం చెప్పాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.